తిరుమల ప్రసాదంపై తాను మాట్లాడిన మాటలు ఎవరినైనా హట్ చేసి ఉంటే క్షమించాలని యాంకర్ శివజ్యోతి కోరారు నేను తప్పుడు ఉద్దేశంతో అనలేదు పదివేల క్యూ లైన్లో నిల్చున్నామనే ఉద్దేశంతో అలా అన్నాను తప్పు నా తరపున జరిగింది తెలుసో తెలియకో పొరపాటున మాటలు నా నోటి నుంచి వచ్చాయి నా తమ్ముడు సోను తరపున క్షమాపణలు చెబుతున్నా ఇవాళ మేం అనుభవించేది అంతా వెంకన్న దైవల్లే అని వీడియోలో తెలిపారు అందరికి నమస్తే సో పొద్దున్నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హట్ అయి ఉంటే డెఫినెట్ గా సారీ చెప్తున్నాను అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ లో మూడు నెలలు నాలుగు నెల సంధి శనివారాల వ్రతాల గురించి వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడారు ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్ లో నిలబడ్డం ఆ ఉద్దేశంతో అన్నాను ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చిన మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్ప ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు అందుకోసమే నేను దాని గురించి ఎక్స్ప్లనేషన్ కూడా ఇస్తలేను తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది తను అవైలబుల్లో లేడు తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి నా చేతి మీద వెంకటేశ్వర స్వామి అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా ఆయన గురించే కాదు నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవులను మొక్కుతా అందరి దేవులను మొక్కుతా అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చేండు ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతగా అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతాను అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలు అయితే నా నోట్ నుంచి మా తమ్ముడు నోట్ నుంచి వచ్చినాయి దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడుండకూడదని అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు నేను మళ్ళొకసారి టిడి మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను సో నా సారీని యాక్సెప్ట్ చేయండి నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు సారీ చెప్పినంత మాత్రం తప్పు ఒప్పైపోతుందని కూడా కాదు బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళొకసారి ఒకసారి అందరికీ సారీ అండ్ డెఫినెట్గా ఈ ప్రామిస్ ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు థ్యాంక్ యూ